హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనం ఈరోజు అయితే విశాఖపట్నం ఆర్కే బీచ్లో అయితే ఉన్నాము. ఫ్రెండ్స్ చూడండి, వాలీబాల్ ఎంత బాగా ఆడుతున్నారో ఇసుకలో హ్యాపీగా. అంటే ఇంత బీచ్ ఉంది కదండి, ఎన్ని కోర్టులు వేసుకోవచ్చు అండి, హ్యాపీగా ఆడుకోవచ్చు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే, మనం రోజుకి ఫిజికల్ ఇలాంటి గేమ్స్ ఆడడం వలన మనకి ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటామండి. ఇంకొకటి ఏంటంటే, చాలామంది యువత రూముల నుంచి బయటికి రావట్లేదండి. ఇంట్లో ఉండిపోతూ ఫ్రీ ఫైర్ గేమ్లు, ఆన్లైన్ బెట్టింగ్లు, క్రికెట్ బెట్టింగ్లు వీటితోటే మునిగిపోయి ఉన్నారు. ఇది కాదండి, ఇది మనకేంటంటే ఇలాంటివి మన మానసికంగా కుంగిపోవడానికి చాలా చాలా అవకాశాలు ఉంటాయండి. ఇవి చూస్తున్నాం కదండి, మనం ఎన్ని వార్తలు వింటున్నాం, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అదే మీరు ఫిజికల్ గేమ్స్ ఆడడం వలన ఉపయోగం ఏంటంటే, గెలుపోటములని స్వీకరించే మనస్తత్వం ఏర్పడుతుందండి. ప్లస్ ఇంకొకటి మనకి వ్యాయామంగా కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇలాంటివి ఆడుకుంటే చాలా హ్యాపీగా ఉండొచ్చు. అంత కాబట్టి మనం ఫిజికల్ గేమ్స్ ఆడడానికి ప్రయత్నిద్దాం. పనికిమాలిన ఆన్లైన్ బెట్టింగ్లు, క్రికెట్ బెట్టింగ్లు ఇలాంటివన్నీ దూరంగా పెట్టేద్దాం. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం గుర్తుంచుకోండి. Thank you very much. Thank you for watching. Jai Hind.